అది పెట్టి కింద పెట్టే.
అలా చేతి మీద నుంచి ఎగిరిపోయింది.
నమస్కారం మిత్రులారా, ఇంకొక అద్భుతమైన వ్లాగ్తో మీ ముందుకు రావడం జరిగింది. మా ఇంటికి ఊహించని బంధువు ఒకరు వచ్చారు. ఆ బంధువు ఎవరో కాదు, ఒక అందమైన చిన్న పక్షి. ఇప్పుడిప్పుడే ఎగరడం నేర్చుకుంటుంది. సడన్గా మా ఇంటి లోపలికి రావడం జరిగింది. దానితో ఒక్కసారిగా మా ఇల్లు యొక్క వాతావరణం మారిపోయింది. ఎక్కడ లేని ఆనందం. చిన్న రెక్కలతో ఇటు అటు ఎగిరి సందడి చేసింది. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. మన ఛానల్ను దయతో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
అది మనం ఏం తీయలేము బుజ్జి, అటు పోతే బయట
వావ్, అయ్యా మనం దొరకకుండా పోతుంది, తీయాలి, అందుకోవాలా. Come on come on friend, come on come on friend, come on, కిందకి రా, కిందకి రా.
బయటకు వెళ్ళిపోతుంది ఇక.
వావ్, చిన్న పక్షి. ఓకే, ఇప్పుడు రెక్కలు ఇప్పుడు వచ్చినట్టున్నాయి దీనికి. ఎగరడం ఎగ ఎగరడం నేర్చుకుంది ఇప్పుడు.
ఇప్పుడే ఎగరడం నేర్చుకుంది, అది ఆగుతలేదు ఇక.
చాలా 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 క్యూట్గా ఉంది. ఇగో చూడండి చూడండి, స్టైల్ కడుతుంది గెస్ట్. వావ్ వావ్, ఎగరడం బాగానే నేర్చుకుంది. కమాన్ కమాన్, కిందకి రా, కిందకి రా, కిందకి రా. ఇక్కడే ఉంది. యా, బట్టల మీద ఉంది, బట్టల బట్టల మీద. Don't go outside, పంపిస్తాం బయటికి నిన్న తర్వాత కాసేపట్టు. మీ అమ్మ నాన్న రాలేదు ఇంకా, వచ్చినాక పోదు కానీ. ఓకే, యా, కనిపిస్తుందా
కనిపిస్తుంది. ఈరోజు ఏంటి పొద్దున్న నుంచి పక్షితోటే ఆడుకుంటున్నాం.
ఫ్రెండ్స్? పొద్దున పొద్దున అయ్యా,
అయ్యో, దాన్ని ఇప్పుడు ఎలా తీయగలం? పైకి ఎక్కు తీయడం ఇదే సరిపోతుంది.
రా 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 చేరే కాదు మళ్ళా. ఆగే ఆగే, ఫస్ట్ మంచిగా ఆగింది, ఇప్పుడు ఆగలేదు. పొద్దున పొద్దున వచ్చింది ఫ్రెండ్స్ మా ఇంటికి కొత్త గెస్ట్. ఓకే, చాలా క్యూట్గా ముద్దుగా ఉంది. ఓకే, దీనికి వాటర్ పెట్టినాము, వాటర్ తాగట్లేదు, పాపం భయపడుతుంది. దీని తల్లి ఎక్కడుందేమో వెతికిస్తాం. ఫ్రెండ్స్ చూడండి ఎట్లా పారిపోయిందో.
అది ఇప్పుడే ఎగరడం నేర్చుకుంటుంది కదా, ఎట్లా ఎగురుదామని చూస్తుంది ఫాస్ట్గా.
ఓకే,
వాటర్ పెట్టినా తాగట్లేదు కదా, ఇంకా ఎంత క్యూట్గా ఉందో, చిన్నగా ఉంది కానీ.
తాగట్లేదు. ఫీల్ నేను ఇస్తాను, పట్టుకున్న తర్వాత అయిపోయింది వీడియో. పంపిద్దాం బయట.
బుజ్జి పిట్ట, బుజ్జి పిట్ట చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వదిలేస్తాం బయట, కాసేపు పట్టుకుంటున్నా అంతే హ్యాపీగా.
సుబి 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 సుబి. వావ్, ఎక్సలెంట్.
Wow cute,
బుజ్జిపేటకి అందరూ హాయ్ చెప్పండి. యా ఎక్సలెంట్.
ఎంత క్యూట్ ఉందో, చిన్నగా ఉంది కానీ మస్తు అనిపిస్తుంది చూస్తుంటే. ఎంత ఎందుకు ఎంత ఫాస్ట్ ఎగురుతున్నావు నువ్వు?
ఆకలిస్తుందా?
నీళ్ళు తాగుతావా?
మమ్మీ మమ్మీ కావాలా?
నీళ్ళు నీళ్ళు తాగువా? నీళ్ళు తాగువా? వస్తా వస్తా. ఇంకా నీళ్ళు తా నీళ్ళు తా నీళ్ళు తాగుమా? నీళ్ళు తాగువా? నీళ్ళు తాగు.
వద్దా? ఏం కావాలా? బూస్ట్ కావాలా?
ఎట్లా ఎగురుతామని చూస్తుంది కానీ పైకి అది ఎగిరిపోయినా పర్లేదు.
అయ్యా యా,
ఇంకా వదిలేస్తున్నాం ఫ్రెండ్స్ బయట. దీంతో ఆనందం చాలుగా, ఎందుకంటే ఇది ఎగరకుండా ఉండలేకపోతుంది బయట. Bye,
పాపం చాలా చాలా మిస్ అవుతుంది, దాని తల్లి మిస్ అయిపోతుంది.
I miss you really. దీని తల్లి ఎక్కడ ఉందని బుజ్జి
ఓకే గో, ఇప్పుడు గో. ఇప్పుడు వెళ్ళమ్మా ఇల్లు.
వెళ్ళబుద్ధి కావట్లేదా? దీన్ని
ఇప్పుడు పోవట్లేదా నీకు? ఎందుకు భయం అవుతుందా బయట పోనీకి? ఏమైంది వెళ్తలేవు?
వెళ్తుంది చూడు ఎట్లా చేస్తుంది.
ఎగురు. అరే ఇప్పుడు వెళ్తలేదు ఎందుకు? భయపడుతుందా? ఈరోజు ఉంటావా మా ఇంట్లో?
బయటికి రాగానే దానికి అగో చూస్తుంది, ఎగురుతుంది ఇక.
ఈరోజు మా ఇంట్లో ఉంటావా? అయ్యా ఎగిరిపో వెళ్ళిపోయింది.
ఏ పైగా.
వావ్ సూపర్. అమ్మని అమ్మ.